Hello viewers, welcome back to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసాము రేణూస్ డిజైనర్స్కి, KPHBలో లొకేట్ అయిందండి, రోడ్ నెంబర్ 5లో. ఇప్పుడు వీడియోలో particular half sarees and mother daughter combos చూపిస్తున్నాము. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి బడ్జెట్లో వస్తాయి. ఆల్సో మన వీడియోస్ కనుక చూస్తుంటే రెగ్యులర్గా వీటి దగ్గర నుంచి పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి వేరే వేరే షాప్స్ నుంచి కూడా అనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేసేయండి. Because like చేస్తే ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది, మాకు సపోర్టివ్గా ఉంటుంది. మరి లేట్ ఎందుకండి, కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
హాయ్ అండి, welcome to Renu designers. మన షాప్ వచ్చేసి KPHB colony road number 5లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మీకు సెమీ స్టిచ్ లెహెంగాస్ చూపిస్తాను. మొన్న కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ మనం చాలా మటుకు రీస్టాక్ చేసాము. మనకి ఈరోజు పిక్స్ అనేది మీకు నేను డిజైనర్స్ అనేది చూపించేస్తున్నాను. ఏ ప్రైస్ ఏముందో అదే చెప్తాను మేడం, ఎందుకంటే ఇవన్నీ మిక్స్ ఉన్నాయి కాబట్టి మీకు ప్రైజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మీరు దాంట్లో మీరు గమనించాలి. ఇది బెస్ట్ స్టిచ్చింగ్ వస్తుంది మేడం, లెహంగా అండ్ బ్లౌజ్. చున్నీ కూడా చూసుకోవచ్చు, చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2400 విత్ స్టిచ్చింగ్ ఉంటుంది madam, ready to wear. Hands ఒక్కటే మీరు మీ బాడీ ప్రకారంగా మీరు కస్టమైజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లెహంగా అండ్ బ్లౌజ్. ఇక్కడ నుంచి అనేది మీకు ప్రైజెస్ చెప్తున్నాను మేడం, మీరు చూడండి. 1800 విత్ సెట్ అనమాట, లెహంగా బ్లౌజ్ చున్నీ. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకు లైట్ బాందినీలో పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది lehenga and blouse ready to wear అనమాట. మనకి 1800లో ఉంటుంది. దీన్ని కూడా దీంట్లోనే మనకి ఇంకో కలర్ చున్నీ కూడా చూస్తున్నారు మేడం, చాలా పెద్ద చున్నీ వస్తుంది, హాఫ్ సారీ చున్నీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు క్రేప్లో ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేసుకోవచ్చు. మనకు విత్ చున్నీ వస్తుంది. దీన్ని కూడా మీకు చూపించండి విత్ చున్నీనే అండి, 1800 ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి కలంకారీలో, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ అనేది వస్తూ ఉంటాయి, మొత్తం మీకు అన్ని మిక్స్ ఉన్నాయి. దీంట్లో కూడా వచ్చే దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 1800.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదైతే చాలా మటుకి మనం చాలా రీస్టాక్ చేసాము, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. దీనిలో కూడా మనకు రెండు డిజైన్స్ ఈ వీడియోలో మనం చూపించేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 1800. వైట్ అండ్ బ్లాక్ అసలు నచ్చదు అనేవాళ్ళు ఉండరు మేడం, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది వేసుకుంటే మటుకి. జార్జెట్ చున్నీ ఇచ్చేసారు. మనకు వర్క్ అనేది మనకు 4 సైడ్స్ వర్క్ అనేది ఉంటుంది. దీంట్లో కూడా హ్యాండ్స్ అనేది లోపల మనం అటాచ్ చేసేస్తాం. దీని ప్రైస్ కూడా వచ్చేసి 1800 విత్ స్టిచ్చింగ్ మేడం, మొత్తం సెమీ స్టిచ్ కాదు.
నెక్స్ట్ వచ్చేసి మనకు సాటిన్లో ఉంటుందండి, క్రేప్లో సారీ. మన కింద వచ్చేసి గ్లేజింగ్ ఫ్రిల్స్ వచ్చేస్తుంది. చున్నీ కూడా వచ్చేసి మనం చూస్తున్న ఆల్ ఓవర్ గ్రాండ్గా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2400 విత్ స్టిచ్చింగ్. బ్లాక్లో ఇంకో ప్రింట్ అండి, ఒక ప్రింట్ చూపించాను, ప్రింట్స్లోనే మనకు తేడా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇంకో ప్రింట్, 1800 ప్రైస్. ఇది వచ్చేసి క్రేప్లోనే ఇంకో డిజైన్ కలర్ కాంబినేషన్. సేమ్ మీకు ఏ కలర్ కాంబినేషన్ చూస్తున్నారో చున్నీ అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు రెడ్ అండ్ మంచి red and green colour combination అండి. చాలా బాగుంటుంది ట్రెడిషనల్గా మ్యారేజెస్ కానివ్వండి, లేకపోతే హల్దీ కానివ్వండి, మెహందీ కానివ్వండి. అంటే చాలామంది ఏంటంటే ఒకసారి వేసుకుంటాం కదా అనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఇది. ఓన్లీ మనకి 1800లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన గ్రే కలర్ కాంబినేషన్, గ్రే మీద హాఫ్ వైట్ మొత్తం ఆల్ ఓవర్ మనకు ప్రింట్ అనేది డిజైన్ అని ఉంటుంది. దీంట్లో కూడా వచ్చేసి మనకు బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1800. నెక్స్ట్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఇదంతా క్యాటలాగ్ పీసెస్ మనకు రీస్టాక్ చేయించాము. ఏది మనకు ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది అదే కలర్ మనం రీస్టాక్ అనేది చేసామన్నమాట. దీని ప్రైస్ కూడా వచ్చేసి 1800. నెక్స్ట్ వచ్చేసి మన గ్రీన్ కలర్, ఇది కూడా చాలా చాలా హైలైట్గా ఇచ్చామండి అసలు. దీనిలో కూడా గ్రీన్ అండ్ మనకి yellow colour, mustard yellow available ఉంది. హల్దీకి స్పెషల్లీ మెహందీకి ఇది బాగా వెళ్తుంది మేడం. ఇందులో వచ్చేసి 1800. నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్లో పైతానీ బార్డర్లో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2000. ఇదైతే మనకి చెప్పేదే లేదు మేడం, చాలా హైలైట్ ప్యాటర్న్ అనేది అయిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లెహంగా బ్లౌజ్ చున్నీ వచ్చేసి మనకి 1800. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే హైలైట్ అనేది బార్డర్లో ఇచ్చేస్తామండి. మొత్తం కలంకారీ డిజైన్ అంత మొత్తం వచ్చేస్తుంది మీకు. చున్నీ వచ్చేసి కూడా ప్రింటెడ్ వస్తుంది. లెహంగా బ్లౌజ్ చున్నీ 1800. క్లాత్ కూడా మీకు చెప్తున్నాను మేడం, ఇది మనకు రా సిల్క్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా red and cream colour combination 1800. Next వచ్చేసి క్రేప్ అండి. క్రేప్లో కూడా మరి క్రీమ్ అండ్ బాటిల్ గ్రీన్. ఇది ఆల్ ఓవర్ ప్రింట్ అనేది వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 1800. ఈ బాందిని అయితే ఎవర్ గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బాందిని అయితే. దీంట్లో కూడా మనకు 3 కలర్స్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి 1800.
నెక్స్ట్ బాందినీలోనే మనకు గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ అండ్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇక్కత్ బార్డర్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది బార్డర్ కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంది. పళ్ళు కూడా వచ్చేసి మీరు చూసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకు 1800. నెక్స్ట్ వచ్చేసి క్రేప్లో మనకు ఆల్ ఓవర్ డిజైన్లో ఉంటుందన్నమాట, ప్రింటెడ్లో. ఇంతకుముందు కూడా చాలా చాలా మంది అడిగారు, మేము మనం ఇవ్వలేకపోయాం, రీస్టాక్ చేయలేకపోయాం. దీంట్లో వచ్చేసి మనకు సేమ్ కలర్లో మనకి చున్నీస్ అనేది రెడ్, బ్లూ, గ్రీన్ ఇలా 3 కలర్స్ చున్నీస్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ప్రింట్లోనే ఇది కూడా వచ్చేసి 1800. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ చూడండి మేడం. నెక్స్ట్ వచ్చేసి మనకు పైతానీలోనే blue colour combination, blue and blue. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2000. నెక్స్ట్ వచ్చేసి మనకు రెడ్ కలర్లో ఇక్కత్ డిజైన్లో, దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 1800. పైతానీలోనే దీని ప్రైస్ వచ్చేసి మనకు 2000. నెక్స్ట్ అండి దీంట్లోనే గ్రీన్ కలర్ విత్ చున్నీ వచ్చేస్తుంది 1800. ఇక్కత్లో 1800. అంత రెడీ టు వేరేనానే, ఓన్లీ మనం హ్యాండ్స్ ఒక్కటే మనం చేపించేసుకోవాలి విత్ చున్నీ సెట్. పైతానీలో 2000. నెక్స్ట్ వచ్చేసి 1800. Yellow and wine colour 1800. దీంట్లో కలర్ అండి క్రీమ్ అండ్ బాటిల్ గ్రీన్. దీని ప్రైస్ వచ్చేసి 2000. దీని ప్రైస్ వచ్చేసి 1800.
5 days 28th వరకు.
సాటిన్ ఉంటుందండి విత్ చున్నీ వచ్చేసి. ఇది కూడా వచ్చేసి మనకి 1800.
ఆ! ఆ!
1800. ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకు 2400, 1800, 1800. Daughters combo చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంది. ఇట్లా మనకు సెట్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం. లెహంగా బ్లౌజ్ అండ్ చున్నీ వస్తుంది. సారీ, లెహంగా బ్లౌజ్ అండ్ చున్నీ అండి. ఇలా వచ్చేస్తుంది. గేరా కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది మీకు. డాటర్ది ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా దీంట్లో చాలా అవైలబుల్ ఉంటుంది మేడం. నియర్ బై వచ్చిన వాళ్ళైతే మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా వీడియో కాల్ కూడా మన దగ్గర ఫెసిలిటీ ఉంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాము. మన దగ్గర కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుందండి. మనకు మదర్కి వచ్చేసి 28, డాటర్ కూడా వచ్చేసి 28 అండి. 1200 అనేది మనకు డయబుల్ చున్నీ ఉంటుంది. మీరు ఇలా మీకు ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసిస్తాం. మీకు మార్కెట్ కన్నా మీకు బొటిక్స్ కన్నా మా దగ్గర కంపల్సరీ 40% అయితే మీకు వేరియేషన్ అయితే కనిపిస్తుందండి. మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో కాంబోస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇలా ఓవరాల్గా సెట్. మనకి ఇంకో కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మదర్ కాంబినేషన్ అండి. లెహంగా బ్లౌజ్ మీ ఘేరా కూడా వచ్చేసి మనకు 4 మీటర్స్ ఫ్లేర్స్ అని ఉంటుంది. మీరు గ్యాదరింగ్ కూడా చూసుకోవచ్చు అనమాట. చాలా థిక్ గ్యాదరింగ్తో మనం ప్రొవైడ్ చేస్తాము, మీరు చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి బేబీకి అండి, 8 years బేబీకి ఇలా చూసుకోవచ్చు. లెహంగా వచ్చేసి బ్లౌజ్ కూడా వచ్చేసి చాలా క్యూట్గా ఉంటుంది మీకు. ఇది ఒకటండి. ఇంకా 1 year baby అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా టోటల్గా 3 మెంబర్స్ది కాంబో అండి ఇది. దీంట్లో వచ్చేసి డాటర్ది మేడం. ఇది ఒక కాంబినేషన్. దీంట్లో వచ్చేసి మనకు సిల్వర్ బుటా అనేది అవైలబుల్గా ఉంటుంది మేడం. దీంట్లో రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి ఇలా లేస్ కాలిపింగ్ లేస్ అనేది ఇచ్చేసాము. ఇంకింద వచ్చేసి కన్నా గ్యాదరింగ్ కూడా వచ్చేసి ప్రొవైడ్ చేసామన్నమాట. దీంట్లో వచ్చేసి డాటర్ది అనేది ఇలా వచ్చేస్తుంది మేడం. డాటర్ది వచ్చేసి మనకు లోపల కూడా మీరు చూసుకోవచ్చు, 3 లేయర్స్ 1 2 3. మళ్ళీ మన గ్యాదరింగ్ కూడా చాలా బాగుంటుందండి. సాటిన్ కాటన్ మనకు క్యాన్ ఇలా మనకు చాలా బాగుంటుంది గ్యాదరింగ్. ఇలా మనకు సెట్ వచ్చేస్తుంది. సెట్స్ అని నాకు మెసేజ్ చేయండి మేడం. మీకు మెసేజ్లో మీ రిక్వైర్మెంట్స్ ప్రకారంగా మీకు ప్రైజెస్ అనేది చెప్తాను. వచ్చేసి మేడం చాలా బ్యూటిఫుల్ అండి, పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. ఇది మదర్ది మేడం. పర్ల్ కలర్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఇలా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారంగా చేపించుకున్నారండి. కింద వచ్చేసి మనకు అంతా పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. గ్రాండ్గా 4 మీటర్స్ ఫ్లేర్ వచ్చేసి ఉంటుంది. చున్నీ కూడా వచ్చేసి మనకంతా దీనిలోనే వచ్చిన చున్నీ అండి. సెట్ వచ్చేసింది, పేరప్ చేసి ఇచ్చాము. మనకు ఓవరాల్గా లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది మేడం.
పాపది వచ్చేసి ఇలా స్టెప్ బై స్టెప్ ఇలా 4 step by step can can కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఓవరాల్ లుక్ అనేది ఇలా వస్తుంది. గేజింగ్ పెట్టేసి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మన హైలైట్ అండి, పర్పుల్ అండ్ వైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసుకోవచ్చు అనమాట. యోక్ పార్ట్ కానివ్వండి, మన కింద ఫ్రిల్స్ కానివ్వండి, గ్యాదరింగ్ కానివ్వండి, ఇలా గ్యాదరింగ్ లేస్ వేయించుకున్నారండి కస్టమర్ వచ్చేసి. కింద అనేది మనకు ఫ్రిల్ ఫ్లేర్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2000, సారీ 3000 మేడం. దీనిలో వచ్చేసి మనకు డాటర్కి ఇలా కావాలి అంటే డాటర్ కూడా మనం ఇలా కస్టమైజ్ చేపిస్తాము. ఇలా వచ్చేస్తుంది సెట్. ఓవరాల్ సెట్ వచ్చేసి లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది.